ఓ రెడీ అయిపోయి వచ్చేసారా క్యూటీస్? ఎందుకు రెడీ అయ్యి వచ్చారు? ఇప్పుడు స్విమ్మింగ్ చేస్తారా? బాగుందా? ఎక్కడుంది స్విమ్మింగ్ పూల్? చాలా బాగుంది కదా. ఆ? మీ ఇంట్లో ఉందా? మీ ఇల్లు, మీ ఇంట్లో ఎంత పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉందా? వావ్, నైస్ కదా.
Teacher, only learn with me.
అవునా? మన ఊర్లో చెరువు గుర్తొస్తుందట నీకు? ఆహా. చెరువు ఎలా ఉంటుందా? ఓహో, అంతేలే, తెలుగులో పూలంటే చెరువే అనాలి.
పెద్దగా ఉంది.
ఆహా, ఈవిడ రిలాక్స్ అయిపోతుందండి మా అమ్మ.
నాని
ఆ.
వెళ్ళిపోతుంది.
ఆ, వెళ్ళండి, దిగండి, ట్రై
సరే, మరి క్యాప్ అన్నారు.
తెస్తాను.
అక్కర్లే.
ఆ, వెళ్ళండి వెళ్ళండి. సాన్విక, నువ్వు స్విమ్మింగ్ డ్రెస్ వేసుకోలేదు, you are not allowed అంట.
నేను కాల్ తడుపుకోవడానికి వెళ్తున్నా. నేను కాల్ తడుపుకోవడానికి వెళ్తున్నా.
అంతేనా? కాళ్ళే తడుపుకో అంతే. ఇది ఎంత ఫీట్ అండి?
Two point five two point అది four point five.
Just two point five. అది Four point five. వీళ్ళు దిగలేరు అందులో. ఆ, ఇది టూ పాయింట్ ఫైవ్.
మేడం, ఇది షవర్ క్యాప్స్ ఉన్నాయా?
ఉన్నాయి. ఆ, ఓకేనా? ఓకే, డన్, తీసుకొస్తాను.
ఈరోజు వరకు ఓన్లీ యాక్చువల్లీ అది మీరు టైం వచ్చినందుకు రేపటి నుంచి అయితే స్విమ్మింగ్ స్టార్ట్ చేస్తాను.
Compulsory, I arrange.
Madam, before shower before shower చేస్తారు, షవరింగ్ చేస్తారు.
ఇప్పుడే చేసి వచ్చారు, ఇంట్లో చేపించి తీసుకొచ్చాను.
ఇక్కడ కూడా చేస్తాను.
ఇక్కడ కూడా చేయించాలా? ఓకే. నానా, బిఫోర్ షవర్ అంటే ఒకసారి చేసేస్తారా?
చేపిస్తాను.
బిఫోర్ ఒకసారి షవర్ చేసేస్తే బాగుంటుందంట. ఓకేనా?
వీళ్ళు ముగ్గురా మేడం మీకు?
ఆ, వాళ్ళ ముగ్గురు, ఈ పాప. సహస్ర, మళ్ళీ షవర్ అంటే చేస్తావా? ఆ, నాడు చూపించండి, చేసేది.
షవరింగ్ స్టోరీ.
ఆ, తీసుకొస్తాను. బాగుందా
బాగుంది.
Sahasra? Are you enjoying? Yes.
A camera ఉండిపోతుంది.
ఓ భలే కొడుతుంది.
నాకు వచ్చేసు అత్త, నేను ఎందుకు అలౌడ్ కాదు?
ఆ, నువ్వు స్విమ్మింగ్ డ్రెస్ వేసుకోలేదు కదా. మా చేప పిల్ల, ఏ చేప?
ఏ చేప, ఏ చేప.
ఆ, చలో.
అది షవర్ చెయ్యి, షవర్ చెయ్యు.
ఆ, ఏం పర్లేదు, నడండి
కొంతసేపు.
నడండి.
Hey, వెళ్ళొద్దు.
రెగ్యులర్గా వాటర్ మారుస్తారా?
లేదు మేడం, ఇదే ఫిల్టర్ అవుతుంది వాటర్.
రెగ్యులర్ ఫిల్టర్ అవుతుందా?
Twenty four hours.
ఇది టెంపరేచర్ కంట్రోలా?
Sodium salt.